శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగంలో నుండి మత్తయి సువార్త 13వ అధ్యాయము 23వ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. మంచి నేలను విత్తబడిన వాడు వాక్యము విని గ్రహించువాడు. అట్టివారు సఫలులై ఒకడు నూరంతలుగాను, ఒకడు అరవదంతులుగాను, ఒకడు ముప్పదంతులుగాను ఫలించుననెను. దేవుడి యొక్క వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, విత్తనములు విత్తువానిని గూర్చిన ఉపమానం ప్రభువారు చెప్పారు. ఒకడు విత్తనాలు విత్తుచూ వెళ్ళాడట. వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కన పడెను, కొన్ని రాతి నేలను పడ్డాయి, మరికొన్ని ముండ్ల తుప్పులలో పడ్డాయి, మరికొన్ని మంచి నేలను పడ్డాయి. ఈ విత్తువానిని గూర్చిన ఉపమాన భావం ఏంటో మాకు చెప్పండి అని ప్రభువారిని శిష్యులు అడిగితే ప్రభువారు చెబుతూ ఉన్నారు 19వ వచనంలో, ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యము వినియు గ్రహింపకయుండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దానిని ఎత్తుకుని పోవును. త్రోవ ప్రక్కన విత్తబడిన వాడు వీడే అంటూ ఆ ఉపమాన భావాన్ని చెప్పడం మొదలుపెట్టారు ప్రభువారు. రాతి నేల నుండేవారు ఎవరు అంటే సంతోషంగా వాక్యాన్ని అంగీకరిస్తారు, కానీ వాక్యము నిమిత్తము శ్రమ రాగానే వేరు లేనందున ఆ వాక్యము వానిలో ఎండిపోతూ ఉంది. ముండ్ల తుప్పలలో విత్తబడినటువంటి వాక్యమును విని ఆ వాక్యము తనలో ఫలించదు. ఎందుకంటే ఐహిక విచారాలు, ధనమోసము ఆ వాక్యాన్ని అణిచివేస్తున్నాయి. కాబట్టి వాడు నిష్ఫలుడవుతున్నాడు. ఇలా చెబుతూ ప్రభువారు అన్నారు, మంచి నేలను విత్తబడిన వాడు వాక్యమును విని గ్రహించేవాడు. అట్టివారు సఫలులవుతారు. ఒకడు నూరంతలుగాను, ఒకడు అరవదంతలుగాను, ఒకడు ముప్పదంతలుగాను ఫలిస్తారు అని ప్రభువారు చెప్పారు. ప్రియమిత్రులారా, ఈ దినాన్న దేవుని వాక్యాన్ని వినడానికి ప్రభు సన్నిధికి మనం వెళ్తూ ఉన్నాం. దేవుని వాక్య విత్తనాలు మనలో ఫలించాలి అంటే మన హృదయ క్షేత్రము మంచి నేల వలె ఉండాలి. మంచి నేల అంటే అది రాతి నేల కాకుండా ముళ్ళ తుప్పలు లేకుండా ఉండాలని అర్థం. హృదయంలో ఉన్న ఐహిక విచారాలను విడిచిపెట్టండి, ధనమోసాన్ని వెలివేయండి. అప్పుడే నీ హృదయము మంచి నేలగా తయారవుతుంది. హృదయంలో ఏర్పడిన ముళ్ళ పొదలన్నిటినీ త్రుంచివేయండి, త్రెంచివేయండి. ప్రియమిత్రులారా, మన్ను లోతుగా లేక రాతి నేలను బట్టి ఎండిపోయిన వాక్య విత్తనాల వలె నీ బ్రతుకు ఉండకుండా ఉండాలంటే నీ హృదయం లోపలున్న కాఠిన్యాన్నంతటినీ త్రవ్వి తీసి అవతల పారవేయి. మెత్తన చేసిన నేలలాగా, విత్తనముల కొరకు చదును చేయబడినటువంటి పొలములాగా ఈ ఉదయకాలము నీ హృదయాన్ని పరిశుద్ధాత్మదేవుని సహాయంతో సిద్ధపరచడం ప్రారంభించు. కన్నీరు కార్చు, ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయి. హృదయపూర్వకంగా నీవు చేసిన ప్రార్థన నీ హృదయాన్ని సిద్ధపరుస్తుంది. దేవుని వాక్యమును వినడానికి నీవు అర్హుడు అవుతావు. త్రోవ ప్రక్కన పడిన విత్తనములు వాక్యాన్ని వింటారు కానీ గ్రహించరు. దుష్టుడు ఎత్తుకుపోతాడని ప్రభువు చెప్పారు గనక గ్రహింపు మనసు మాకు ఈ ప్రభువా అని ప్రార్థన చేయండి. దేవుడు నీకు గ్రహించేటువంటి మనసును, ప్రత్యక్షత కలిగిన మనసును అనుగ్రహించి మంచి నేలను పడిన విత్తనము వలె వాక్యము నీలో సమృద్ధిగా ఫలించునుగాక. ఆమేన్.